ఈ నేను ఇక్కడ సలాడ్స్ తీయడం మర్చిపోయాను. చూడండి సలాడ్స్ చాలు ఇవి ఉంటే హాయిగా. అమ్మ దుబాయ్లో ఎలాంటి ఫుడ్ ఉంటుందో ఏంటో, నేను తినగలనో లేనో. నేను చెప్పాను కదా, కొద్దిగా ఆరోగ్య ఆశ్రమానికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా నా ఫుడ్ హ్యాబిట్స్ కొంచెం మా బాగా మారాయి కదా. కాబట్టి ఏంటుంటాయో అనుకున్నాను. చాలు చాలు ఇవి చాలు నాకు, ఇవి చాలు. ఫ్రూట్స్ హెల్దీగా ఉండేవి. అలాగే ఇందాక అన్నీ చూసాం కదా, అవి కూడా ఓకే, కొన్ని పర్వాలేదు బాగానే ఉన్నది. ఇది ఓకేనా? తినేసి టేస్ట్ చూసి మీకు చెప్తాను ఎలా ఉన్నాయి ఏంటని చెప్పేసి. యాక్చువల్గా ఇది ఫ్రైడ్ పొటాటో అని రాసింది కదా, పొటాటో అయితే నేను తినలే ఎందుకులే అనుకున్నాను. అనుకొని జస్ట్ ఒకటి టేస్ట్ చూశాను ఇందాక. టేస్ట్ చూస్తే భలే ఉంది, ఎంత బాగుందో టేస్ట్. అప్పుడు అనిపించింది నాకు, ఇలాంటి పిల్లలకి చిన్న చిన్న మన ఇంట్లో పిల్లలు ఎవరైనా ఉంటారు కదా, ఆ చిన్నపిల్లలకి పెడితే చాలా బాగుంటుంది, కరకరలాడుతూ గొప్ప టేస్ట్గా భలేగా ఉంది. అది ఒక్కసారి ఆ చెఫ్ని అడుగుతాను ఇవి ఎలా చేశాడో ఏంటో అని చెప్పేసి. చెప్తాడేమో చూద్దాం ఒక్కసారి. ఈ ఒక్కసారి చూస్తాను, అడుగుతాను. అబ్బాయి ఖాళీగా ఉంటే చేస్తాడు, కానీ ఏదో చేస్తున్నట్లున్నాడు ఆమ్లెట్. బిజీగా ఉన్నాడు, ఆమ్లెట్ చేయడంలో బిజీగా ఉన్నాడు. సో నేను ఖాళీగా ఉన్నప్పుడు అడుగుతాను ఇది ఎలా చేయ ఇది ఎలా చేశారు ఏంటన్నది. చాలా బాగుండడం అయితే బాగుంది. సరే అడుగుతాను మళ్ళీ.